50 ఏళ్ళు పైబడితే లీజ్ రద్దు చేయాల్సి ఉంటుంది, అటువంటి జరగలేదని ఒకటి. తర్వాత 100 మైన్స్ ఉంటే కేవలం 30 మైన్స్ రన్నింగ్ తీసుకొచ్చారు, మిగతా వాటి సంగతి ఏంటనేది.
5 సంవత్సరాల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అనిల్ మంత్రిగా, కాకాని మంత్రిగా చాలామంది పాపం వాళ్ళ కంపెనీల్లోకి వాళ్ళ పోలా, వాళ్ళ పొలాల్లోకి వాళ్ళ పోలా, వాళ్ళ ఇళ్లల్లోకి వాళ్ళ పానీల, వాళ్ళలాగే అందరూ ఉంటారనుకుంటే ఎట్టా? కేంద్ర ప్రభుత్వం అనేక నిబంధనలు తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరిగిన వాటి మీద చైనా నుంచి పరిశ్రమలు చేసిన కంప్లైంట్స్ మీద అసలు ఏంది, ఎందుకు జరిగిందని విచారణ చేశారు. కొంత జాప్యం జరిగింది. ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీ ఏనాడు వైఎస్ఆర్సిపి లాగా అక్రమ వ్యాపారాలను ప్రోత్సహించే పని లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఈ ప్రభుత్వంలో జరగవు.